ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం కొన్ని ఆధ్యాత్మిక అంశాలు, ధర్మ సందేహాలు ఇలాంటివి మాట్లాడుకుంటున్నాం కదా. ఇది ఆధ్యాత్మిక విషయం కాకపోయి ఉండొచ్చు, బట్ ఒక సందేహం ఏంటంటే బీరువాలో ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఏ వస్తువులు పెట్టుకోకూడదు, ఇది ఒకటి. చాలా వరకు నేను ఒక విషయం విన్నాను, బీరువా మీద బరువు పెట్టకూడదు అంటారు అనేది నేను విన్నా. ఇది కరెక్టేనా రమ్మగారు?
జనరల్గా ఇది వాస్తులోకి వస్తుంది. వాస్తు అంటే పూర్తి వాస్తు కాదు కానీ వాస్తు కొంచెం రిలేటెడ్గా ఉండే. బీరువాలో ఏం పెట్టుకోవాలంటే సాధారణంగా డబ్బులు, బంగారం, బట్టలు, రోజువారీ బీరువా తీయకుండా ఉండే విధానం కూడా మంచిదే. ఈ బట్టలు అవి పెట్టేటప్పుడు ఏం చేస్తాం, పట్టు చీరలు, పట్టు బట్టలు, బయట కట్టుకెళ్ళే బట్టలు అలాంటివి పెడతాం కదా. దానికి కొంచెం లాకర్లు ఏవో ఏర్పరచుకుంటాం బీరువాలు జనరల్గా అలా ఉంటాయి కదా.
అవునండి.
ఒక డ్రావరు, ఒక తలుపు తీసి పెట్టుకునేది, దానికి లోపల ఇంకో చిన్న సొరుగు అలాంటివి కూడా ఉంచుకుంటాం, వాల్యుబుల్స్ అవి దాచిపెట్టుకోవటానికి. అయితే బీరువాలలో ఇనప వస్తువులు పెట్టకూడదు. మనం అక్కడ దాచే వస్తువు ఏంటంటే ప్రీషియస్ విషయం కదా, ఖరీదైనది, గోప్యంగా ఉంచుకోవాల్సింది, విలువైనవి.
విలువైనవి.
అలాంటి పెట్టేటప్పుడు ఇనప వస్తువులు ఏవి పెట్టద్దు బీరువాలో. తర్వాత ఎలక్ట్రానిక్ గూడ్స్ పెట్టద్దు, లాకర్ కీసు, ఇంటివి స్పేర్ తాళాలు, వెహికల్స్వి స్పేర్ తాళాలు అలాంటివి బీరువాలో పెట్టద్దు, పెట్టకూడదు అని చెప్తారు.
సహజంగా చేసేస్తూ ఉంటాం ఈ పని.
చేస్తాం అవి జాగ్రత్తగా పెట్టుకోవటం కోసం. వాటిని ఇంకా మనం ఏం చేయొచ్చు అంటే, మామూలు మనకి ఇంకా బీరువా కాకుండా బట్టలకి ఇంకా ర్యాకులు ఉంటే అందులో ఏదైనా చిన్న బాక్సులు ఉంచుకుని, విజిబుల్గా కనపడని బాక్సులు, ఆ బాక్సులోనూ ఒక పాత సూట్ కేసులోనో పెట్టుకుంటే పైన ఎక్కడైనా పెట్టుకోండి, ఇందులో పెట్టద్దు. ఎలక్ట్రానిక్ గూడ్స్ అవి ఏవి ఇందులో పెట్టద్దు. బీరువాలో మనం పెట్టుకోవాల్సినవి ఆస్తి సంబంధించిన కాగితాలు, పొలాలు అవి ఇవి దస్తావేజులు, అప్పు మనం ఇచ్చింది కానీ పుచ్చుకునేది కానీ పుచ్చుకున్నది కానీ ఆ దస్తావేజులు, ఆ తర్వాత ఏమో దాన్ని ఏమంటారు బ్యాంకు పాస్బుక్లు, చెక్ బుక్లు, అట్లాంటివంటే దానివల్ల మనకి డబ్బు వచ్చేది కానీ వెళ్ళేది కానీ అయిన విషయాన్ని బీరువాలో పెట్టుకోండి.
చెక్ బుక్స్.
బీరువా సింపుల్గా చెప్పాలంటే బీరువా అనగానే మన తాలూకు లక్ష్మీ స్థానం, ధనస్థానం అంతే కదా.
అవునండి.
ఈ బీరువా లోపల ఈ హ్యాండిల్ ఉన్నది ఇది లాగడానికి ఉంటుంది కదా, దానికి ఒక చిన్న పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే ఇది ఏంటంటే ఇవన్నీ మనకి ఒక పాజిటివ్ థింగ్స్.
బొట్టు పెట్టుకోవడం
బొట్టే పెట్టుకోవాలా, మేము బొట్టు పెట్టుకునే వాళ్ళం కాదు, మేమేం చేయాలి ఇలాంటివి ప్రశ్నలు బోల్డ్ అని వస్తాయి. అవి పెట్టుకోగలిగిన వాళ్ళు బొట్టు పెట్టుకోండి, ఒక ఆసక్తి
ఆసక్తి ఉంది, అలవాటు లేకపోయినా ఆసక్తి ఉందనుకోండి పెట్టుకోండి, నష్టమైతే లేదు కదా.
పెట్టుకోవచ్చు, లేదు కదా. ఎవరైనా ఒక ఇష్టదైవంది ఒక ఫోటో లోపల అంటించి పెట్టుకోండి, అలాంటిది పెట్టుకోవచ్చు.
సహజంగా మనం లోపలున్న లాకర్కి లక్ష్మీదేవిది పెట్టుకుంటాము.
పెట్టుకుంటారు, లక్ష్మీదేవిది పెట్టుకుంటారు. నమ్మకం ఉన్న వాళ్ళు చిన్న వినాయకుడి విగ్రహం కూడా పెట్టుకోవచ్చు బీరువాలో. స్థిరంగా ఉంటుంది బీరువాలో ఉన్న సంపద అని. ఒకవేళ మీకు అప్పులు ఎక్కువ ఉండి అప్పు కాగితాలు కనుక బీరువాలు ఉంటే అప్పుడు వినాయకుడిని పెట్టుకోబోకండి, అవి కూడా స్థిరంగా ఉండిపోతాయి.
ఓ <laughs> ఓకే.
అప్పులు ఎక్కువగా ఉంటే అప్పుల కాగితాలు బీరువాలో పెట్టకుండా సంపద వృద్ధి పొందే అవకాశం ఉన్న వాటిని షేర్స్, తర్వాత ఏమో ఎల్ఐసీలు అవి కట్టుకుంటాం, చాలా ఉన్నాయి, పాలసీలు అవి ఉంటాయి.
పాలసీస్.
ఆ తర్వాత ఏమో అన్ని బ్యాంక్ పేపర్లు అన్నీ కూడా బీరువాలో పెట్టుకోవచ్చు. అయితే మనం శ్రద్ధ వహించవలసిన రెండు ప్రధానమైన విషయాలు ఏంటంటే, బీరువా మీద బరువులు పెట్టకూడదు అని చెప్తారు. ఇనప వస్తువు పెట్టకూడదు,
ఆహా!
అట్టపెట్టెలు పెట్టచ్చు, పాత బట్టలు అట్టపెట్టెలు పెట్టబోకండి.
ఓ.
ఏదైనా బాక్స్ ఖాళీగా ఉంది కార్టన్, ఆ కార్టన్ ఎత్తి బీరువా మీద పెట్టుకోవచ్చు. కానీ ఐరన్వి వేరే బల్లలు ఏమైనా టేబుల్స్, కుర్చీలు పాడైపోయినవి, పాత పడిపోయినవి వాటిని బీరువా మీద ఎక్కించద్దు. పక్క దుప్పట్లు, బీరువా కొంచెం ఎత్తుగా ఉంది కదా అని బీరువాల మీద పెట్టద్దు. అన్ని బీరువాల మీద అని నేను లెక్క చెప్పటం లేదు. మనం ఎందులో అయితే మన పట్టుబట్టలంటే ఖరీదైన బట్టలు, మన పెళ్లి నాటివి వస్తువులు, వెండి సామాన్లు, బంగారపు సామాన్లు, డబ్బులు, ఈ బ్యాంకు కాగితాలు, ఆస్తివి పెట్టుకుంటామో దాని మీద మాత్రం పక్క దుప్పట్లు, పాత బట్టలు అవి పెట్టబోకండి, ఇనుప వస్తువులు పెట్టద్దు.
ఉంచుతామో ఇనుప వస్తువులు
ఇప్పుడు ఇది నియమమా ఇదే అంటే, ఇది నియమంగా భావించిన వాళ్ళు వినండి,
అంతే.
మీకు నచ్చుబాటుగా ఉంటే ఇది నచ్చితే ఫాలో అవుతాము, నచ్చకపోతే ఇక ఫాలో అయ్యేదే లేదు, దాని ప్రశ్నే లేదు.
అసలు ప్రశ్నే లేదు కదా రమ్మగారు.
ఇక దాని మీద ఇది ఇది ఇదేనా అని ప్రశ్నించి ప్రయోజనమేం లేదు. ఇది నమ్మే వాళ్ళ కోసమే ఇలాంటి వ్యవహారం అంతే.
అంతే.
బీరువా కింద తరచుగా శుభ్రంగా ఉంచుకోండి. బీరువా పక్కల దుమ్ము బూజు చేరనివ్వబోకండి. దానివల్ల ఏం లేదు, మనం ముందుకెళ్ళేది మన తాలూకు పాజిటివ్ థింగ్ ఏదైతే అక్కడ ఉందో దాని మీద నీకెంత శ్రద్ధ ఉంది, నువ్వెంత జాగ్రత్తగా ఉంటున్నావు అనేదే మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం మనని చూస్తూ ఉంటుంది. నీకే శ్రద్ధ లేదు, బీరువా ఎలా పడితే అలా ఉంటుంది, మురికోడుకుంటూ ఉంటుంది, తర్వాత ఏమో చుట్టుపక్కలంతా దుమ్ము ధూళి, ఏం శుభ్రంగా ఉన్నట్టు? నువ్వు నీ ప్రాస్పరిటీని నువ్వు గౌరవించినట్టు కాదు కదా.
అంతేగా. <chuckles>
అదే పాయింట్. ఇప్పుడు భగవంతుడా, లక్ష్మీదేవ, శ్రీమన్నారాయణ కాదు,
అసలు ముందు ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా.
ఆరోగ్యానికి మంచిది కాదు, అది వేరే విషయం. అయితే మనం ప్రధానమైంది మనం జీవితంలో ముందుకెళ్ళడానికి మనకు అవసరమయ్యే విషయానికి నీకు ఎంత శ్రద్ధ ఉంది దాని మీద, నువ్వు ఎంత కేర్ఫుల్గా ఉన్నావు అనేదే కదా చూపిస్తుంది. జయ, ఇలాంటివి ఏమో మాటలు ఎలా ఉంటాయంటే, ఇది సిద్ధాంతమా, ఏదో ఫలానా జాతుల్లో చేస్తారు, వీళ్ళు చేయాలా చేయకూడదా కాదు.
అవునండి,
నీకు బీరువా దగ్గర శుభ్రంగా ఉంచే అలవాటు ఉంది, బీరువా చక్కగా సర్ది పెట్టుకుంటావు, అది అక్కడ ఒక చోట ఎందుకుంటుంది, అన్ని చోట్ల ఉంటుంది, నీ ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది.
కరెక్ట్ అండి.
ఇక్కడ నువ్వు అలవర్చుకుంటే క్రమంగా ఇది స్టవ్ దగ్గరికి, అక్కడి నుంచి హాల్లోకి, ఆ తర్వాత వాకిట్లోకి అలవాటైపోతాయి,
మన నుంచి మన పిల్లలకి.
ఆటోమేటిక్గా వస్తుంది. ఎంత పాజిటివ్ పద్ధతులు కదా, వీటిని అలవర్చుకుంటే ఇందులో నష్టమేం లేదు.
అవును,
ఇందులో ఏదైనా మనం కొన్ని ఇది మనం చేస్తున్నాం, ఇది చేయకూడదంటే జాగ్రత్త పడండి, అది మీకు ప్లస్ అవుతుందో లేదో ఒక నెల రోజులు వాడి చూసుకోండి, ఒక నెల రోజులు ట్రై చేయండి.
ఇదేమీ డబ్బు పెట్టి కొనేది కాదు కదా రమ్మగారు.
ఏం లేదు, జస్ట్ మన అలవాటు, మన పద్ధతుల్లో చేంజ్. పాత వాచీలు, పనికిరానివి, పాత పెన్నులు పారేయలేం, పెళ్ళప్పుడు ఎవరో గిఫ్ట్ ఇస్తారు, అవి పారేయం, బీరువాలో దాచుకోండి. నా దగ్గర కూడా ఉంది, అందుకే నేను క్లియర్గా చెప్తున్నా.
అదే అదే
<laughs> పెళ్ళప్పుడు పార్కర్ పెన్ గిఫ్ట్ ఇచ్చారు ఎవరో, అదేం పనిచేయదు పెట్టదు, దాన్ని ఎప్పుడు నేను బీరువాలో పెడుతూ ఉంటాను.
ఓ.
ఈ ఆలోచన వచ్చిన తర్వాత తీసేసేదాన్ని నేను.
తర్వాత ఇంకొక విషయం చెప్తారు అమ్మగారు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవారు, పీరియడ్స్ టైంలో బీరువాని ముట్టుకోకూడదు, తీయకూడదు అనేసి అంటూ ఉంటారు. మీరు విన్నారా?
అంటే వినడానికంటే మేము పీరియడ్స్ పాటిస్తాం కదా, పాటించే వాళ్ళు దూరంగా ఉండే వాళ్ళకి ఇది లేదు. ఇప్పుడు పీరియడ్స్ పాటించకుండా ఇంట్లో తిరిగే వాళ్ళు అంటే అన్ని సాధారణంగా ఇళ్లలోనే ఉండేవాళ్ళు ఏం చేస్తారు, ఊళ్ళల్లో కూడా ఇది కనపడుతుంది, దేవుడి గుడి వైపుకు వెళ్ళరు, బీరువా తీయరు, పప్పులు ఉప్పులు ఆవకాయలు గీవకాయలు వాటిని ముట్టుకోకుండా ఉండాలనుకుంటారు.
అన్నీ ముట్టుకోరు.
మీ మీ నమ్మకాలమ్మా అవన్నీ. అసలు పీరియడ్స్లో పాటించే వాళ్ళైతే ఏమీ ముట్టుకోరు. నువ్వు కొంత పాటించగలుగుతావు, నీ కొంత పాటింపులో ఏమిటి, నేను కొంత నీ శ్రద్ధే అదంతా.
అంతే.
ఇది మైలు పడిపోతాయి పాడైపోతాయి అది కాదు పాయింట్, నీకెంత శ్రద్ధ ఉంది అదే పాయింట్. పాటిస్తారు, బీరువా ముట్టుకోరు, ఆవకాయలు గీవకాయలు పెద్ద సీసాల్లో ముట్టుకోరు, తర్వాత పప్పులు ఉప్పులు డబ్బాలు చాలా ఉంటాయి అవి తీయరు,
ఇప్పుడు ప్రత్యేకించి కూర్చునే అవకాశం లేనప్పుడు మనకి కుదిరినంతలో
కుదిరినంతలో బీరువా కూడా తీయరు. ఎందుకంటే జనరల్గా దేవుడి సామాన్లు, లక్ష్మీదేవి అనే దేవుడి సామాన్లు ఉంటాయి, నీ వెండి సామాన్లు ఉంటాయి, బంగారం ఉంటుంది, పట్టుబట్టలు అవి ఉంటాయి, గుళ్ళల్లో కట్టుకెళ్తాం ఆ చీరలు, అలా అనిపిస్తుంది కదా.
లక్ష్మీదేవి అనే ఒక ఫీల్.
అలాంటప్పుడు మీరు ముట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. ఒకవేళ అనుమానంగా ఉంటే కాస్త పసుపు నీళ్లు చల్లుకుంటే సరిపోతుంది. ఇది వీటిలలో నేను చెప్పిన దాంట్లో ఏవైనా కొన్ని ప్లస్లు మైనస్లు ఉంటే ఒకసారి పాటించి చూడండి.
అంతే.
ట్రై చేయటం వల్ల మనకు చెడేదేం లేదు, మనకి చెడిపోయేదేం లేదు. ఎలక్ట్రానిక్ గుడ్స్ అవి బీరువాలో పెట్టకుండా ఇంకొక ర్యాక్ ఏర్పరచుకోండి వాటి కోసం, బాగుంటుంది కదా ప్లాన్. ఎలక్ట్రానిక్ గుడ్స్ అన్నీ ఒక చోట ఉంటాయి, లాకర్ కీసు గీకర్ కీసు ఉంటే అవన్నిటి కూడా ఒక చిన్న చిన్న చెక్క బాక్సులు లాంటివి ఏమైనా ఏర్పరచుకుని వేరే ర్యాకల్లో ఇంకో పక్కన గుర్తుగా పెట్టుకోండి.
చక్కగా.
ఎవరాయి దెబరాయిగా లేకుండా జ్ఞాపకంగా ఉంటాయి. వస్తువు కరెక్ట్గా దానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఉంటుంది. దీంట్లో ఇవి పెట్టద్దు అని ఏదో పెద్దల నాటి నుంచి వచ్చిన అలవాట్లు. మంచిది బాగుంటే వీలైతే వాడు చేస్తావు, వీలు కాలేదనుకో ఇక చేసేదాన్ని. అన్నిటికీ మనకు ఆడపాడ మధ్యలో కూడా ఒకే బీరువా ఉందనుకోండి, అది తప్పిస్తే ఇంకా మన ఇంట్లో ఏం లేదు. అప్పుడు ఇంక తప్పనిసరిగా పెట్టేసుకుంటాం.
అంతే,
అవకాశం ఉంటే చెయ్యండి,
సాగినంత వరకు సాగించుకోవటమే. అంతే కదా అమ్మగారు?
అవకాశం ఉంటే చేసుకోండి. చూడండి దీనివల్ల మనకి ఏదైనా ప్లస్ అయిందా అనేది గమనించారనుకోండి, ఇది ప్లస్ అని మీకు అర్థమైతే ఆటోమేటిక్గా మీరు దాన్ని అలవర్చుకుంటారు.
అంతే. ఓకే రమ్మగారు, ఇంకొక టాపిక్తో కలుద్దాం మళ్ళీ.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్తే జయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.